Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ఏ రంగాలలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో, అన్ని రంగాల వారికి విశేషమైన యోగదాయకమైన ఫలితాలు లభించాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ఉద్యోగ రంగాన్ని మనం తీసుకుంటే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై మూడు గ్రహబలం చాలా బాగుండటం వల్ల ఉద్యోగస్తుల మాటకి ఎదురనేది ఉండదు. ఎలాంటి అధికారైనా, ఎంత గొప్ప అధికారైనా సరే మీ సలహాలు తీసుకోవటం అనేది జరుగుతుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వస్తాయి. ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఇంక్రిమెంట్లు కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందే యోగం ఉద్యోగస్తులకు బాగా కనిపిస్తుంది. గృహ నిర్మాణాలు లేదా స్థలం కొనుక్కోవటం ఇలాంటివన్నీ ధనుసు రాశి ఉద్యోగులు చేస్తారు. అంటే డబ్బులు బాగా రావటం, ఇంక్రిమెంట్లు బాగా రావటం, ప్రమోషన్లు బాగా రావటం వల్ల ఒక ఇల్లు కొనుక్కోవటం లేదా కట్టుకోవటం లేదా స్థలం కొనుక్కోవటం ఇలాంటివి చేసే యోగం ధనుసు రాశి ఉద్యోగస్తులకు బాగా కనిపిస్తుంది. అలాగే వాహనం కొనుక్కునే యోగం కూడా ధనుసు రాశి ఉద్యోగస్తులకు కనిపిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. కోరుకున్న చోటుకు బదిలీలు వచ్చే యోగం ఉంటుంది. అలాగే గతంలో కేసులు ఉన్నట్లయితే కోర్టు పరమైన కేసులు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ సెక్టార్స్ లో ఉన్న వాళ్ళకి కోర్టు కేసులు ఏవైనా ఉన్నట్లయితే వాటన్నిటికీ కూడా ఉపశమనం అనేది ఈ సంవత్సరం లభిస్తుంది, విముక్తి లభిస్తుంది. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే యోగం ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడులో బాగా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. స్థిరత్వాన్ని పొందే యోగం కూడా కనిపిస్తుంది. అలాగే ప్రైవేటు సంస్థల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి ప్యాకేజీతో ఇంకో కంపెనీకి మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కార్మికులకు కూడా విశేషమైనటువంటి యోగదాయకమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ధనుస్సు రాశి స్త్రీ పురుషులు ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నట్లయితే వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ పురోభివృద్ధి కనిపిస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే రాజకీయ రంగాన్ని తీసుకుంటే రెండు వేల ఇరవై మూడులో రాజకీయ రంగం వాళ్ళకు ఒక సువర్ణ అవకాశం అందిపుచ్చుకునే యోగం కనిపిస్తుంది. ప్రజాభిమానాన్ని విశేషంగా పొందుతారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ముందుంటారు. అధిష్టాన వర్గంలో కూడా మంచి మిత్రులు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని విజయం వరిస్తుంది. మీ శత్రువులే మీకు మిత్రులై పరిపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు.
పార్టీ పదవి లభించే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి ఖర్చు చేసుకోండి. పొలిటికల్ గా కూడా బ్రహ్మాండమైన భవిష్యత్తు ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడులో కనిపిస్తుంది. ఇక కళాకారుల విషయానికి వస్తే కళాకారులకు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం చాలా బాగుంది. గురుబలం బాగుంది కాబట్టి ప్రజాకర్షణ పెరుగుతుంది, జనాకర్షణ పెరుగుతుంది. టీవీ సినిమా రంగాల్లో ఉన్నటువంటి కళాకారులు, నటీనట వర్గం, గాయని గాయకులు, రచయితలు, దర్శకులు, టెక్నీషియన్లు వీళ్ళందరికీ కూడా మంచి విజయాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. నూతన అవకాశాలు బాగా వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే అవార్డులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఖచ్చితంగా అవార్డులు, రివార్డులు మిమ్మల్ని వరిస్తాయి. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. డబ్బులు బాగా రావటం వల్ల, పేరు బాగా రావటం వల్ల కళాకారులు ఒక ఇల్లు కానీ, ఒక స్థలం కానీ, ఒక పొలం కానీ, ఒక వాహనం కానీ కొనుక్కునే యోగం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బాగా కనిపిస్తుంది. అంటే కళాకారులకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార రంగాన్ని తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. అన్ని రకాలైన వ్యాపారాలకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకున్న వ్యాపారాలు అనుకున్నట్లు జరిగి ఆశించిన లాభాలు పొందే సూచనలు కూడా ఉన్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసుకోవాలంటే రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసుకోవచ్చు. అది బ్రహ్మాండంగా ఉంటుంది. హోటల్ రంగంలో ఉన్న వాళ్ళకి, రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా అద్భుతమైనటువంటి లాభాలు వరిస్తాయి. అలాగే మొండి బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఫైనాన్స్ లో బాకీలు వసూలు అవ్వాల్సిన వసూలు అవుతాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరికైనా మొండి బాకీలు బాగా వసూలు అవుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ లో మంచి సక్సెస్ కనిపిస్తుంది. అదేవిధంగా ధరలు బాగా పెరగటం వల్ల మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా స్పెక్యులేషన్ రంగం వాళ్ళకు కనిపిస్తుంది. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. స్పెక్యులేషన్ లో మీరు కొన్న ధర కంటే పది రెట్లు ఎక్కువ ధర వస్తుంది. దానివల్ల స్పెక్యులేషన్ రంగం వాళ్ళకి డబ్బులు బాగా కలిసి వస్తాయి. అలాగే షేర్ మార్కెట్ లో కూడా మీరు కొన్న షేర్స్ కి వాల్యూస్ బాగా పెరుగుతాయి. కాబట్టి ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ధనుసు రాశి వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో చక్కగా చేసుకోవచ్చు. మీరు కొన్న షేర్లకు రేట్లు కూడా బాగా పెరుగుతాయి. అదేవిధంగా రైస్ మిల్లర్స్ కూడా అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. ధరలు పెరగటం వల్ల బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారస్తులకు కూడా బ్రహ్మాండంగా లాభాలు కనిపిస్తున్నాయి. కిరాణా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి అనుకూలమైన లాభాలు కనిపిస్తున్నాయి. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్న వ్యాపారులకి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో కాంట్రాక్టర్లకు నూతన పనులు బాగా కలిసి వస్తాయి. అంటే ఏ వ్యాపారం తీసుకున్నా సరే ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడులో వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి సాధించే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం చాలా బ్రహ్మాండంగా ఉంది. గురుబలం బాగుంది కాబట్టి జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఇతర వ్యాపకాలు తగ్గిపోతాయి. చదువు మీద శ్రద్ధ పెడతారు. Medical, engineering, ICET, LAWCET, B E D, polytechnic లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. మంచి ర్యాంకుతో కోరుకున్న కాలేజీలో సీటు పొందే యోగం కనిపిస్తుంది. క్రీడాకారులకు కూడా యోగదాయకమైన స్థానం అనేది లభిస్తుంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జట్టులో స్థానం కోసం పోటీపడి విజయం సాధించే యోగం కనిపిస్తుంది. అలాగే ఎవరైనా విద్యార్థులు విదేశాలకు వెళ్లి చదువుకోవాలని దానికి సంబంధించినటువంటి పరీక్షలు రాసినట్లయితే ఆ పరీక్షల్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. విదేశాల్లో సీట్ వచ్చే యోగం కూడా కనిపిస్తోంది. కాబట్టి విద్యార్థులకి రెండు వేల ఇరవై మూడు ధనుసు రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన భవిష్యత్తు కనిపిస్తుంది. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి, ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు బాగుండి లాభాలు బాగా వస్తాయి. చేపల చెరువు, రొయ్యల చెరువు చేసే వాళ్ళకి విపరీతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈ సీ ఫుడ్ బిజినెస్ చేయాలనుకుంటే ఈ సంవత్సరం చేసుకోండి, బాగా లాభాలు వస్తాయి. అలాగే పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వాణిజ్య పంటలు, నర్సరీ పండ్ల తోటలు, కాయగూరలు ఇవన్నీ చేసే వాళ్ళకు కూడా మంచి ధరల గిరాకీ వచ్చి విశేషమైనటువంటి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అప్పులు ఉంటే గనక వ్యవసాయదారులు ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అప్పులన్నీ తీర్చేసే యోగం కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి వ్యవసాయదారులకు అదృష్టం బాగా కలిసి వచ్చేటట్టు, వ్యవసాయదారులకి ప్రభుత్వం పరిపూర్ణమైన సహాయ సహకారాలు అందించేటట్టు, ఆ రంగం బాగా కలిసి వచ్చేటట్టు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం యోగం బాగుంది. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా ధనుసు రాశిలో జన్మించిన వ్యవసాయదారులకు బాగా కలిసి వస్తుంది. అంటే వ్యవసాయదారులకి, రైతులకి రెండు వేల ఇరవై మూడు చాలా అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ధనుసు రాశి స్త్రీల విషయానికి వస్తే ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలకి మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. అంటే ధనుసు రాశి స్త్రీల మాటకు తిరుగుండదు. కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మాటను గౌరవించి ఆ ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు. బంధువుల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతులు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీ పేరుతో ఇళ్ల స్థలాలు కొనటం, గృహ నిర్మాణం చేయటం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ పేరుతో బంగారం, వెండి లాంటి విలువైన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన బ్రహ్మాండంగా ఉంటుంది. దాంపత్యంలో వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. మీ మాటకు ఎదురుండదు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనుసు రాశి స్త్రీలు ఎవరైనా సరే ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రమోషన్లు వరించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అధికారులు కూడా మీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాళ్ళ సపోర్ట్ మీకు పూర్తిగా అందజేస్తారు. గతంలో విడిపోయినటువంటి దంపతులు ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ సంవత్సరం కలిసిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కానటువంటి స్త్రీలకు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహ యోగం కనిపిస్తుంది. పెళ్ళిళ్ళు నిశ్చయం అవుతాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు. అలాగే మంచి సంబంధాలు వచ్చే అవకాశంతో పాటుగా ప్రేమ వ్యవహారాలు విజయవంతమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ధనుసు రాశి కన్యలు ఎవరైనా ప్రేమించినట్లయితే ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవటానికి కూడా ఈ రెండు వేల ఇరవై మూడులో బలం బాగా ఉంది. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి యోగం కనిపిస్తోంది. కాబట్టి మొత్తం మీద యోగాలు బాగుండటం వల్ల ధనుసు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. ధనుసు రాశి వాళ్ళు ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవాలంటే ఈ సంవత్సరం వీలైనప్పుడల్లా సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోండి. అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో జాతక ఫలితాన్ని చెప్పేటప్పుడు ఒక వ్యక్తి గ్రహచారాన్ని, గోచారాన్ని రెండింటినీ పరిగణనలోకి తీసుకుని జాతక ఫలితం చెప్పాలి. రాశి ఫలితాలను గోచారం అనే పేరుతో పిలుస్తారు. మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జాతకాన్ని గ్రహచారం అనే పేరుతో పిలుస్తారు. ఏ వ్యక్తికైనా జాతక ఫలితం అనేది గ్రహచారము, గోచారము రెండింటినీ కలిపితేనే వస్తుంది. గోచారం బాగుండకపోయినా, అంటే రాశి ఫలితం బాగుండకపోయినా, పుట్టిన జాతకం జన్మ కుండలిలో మంచి దశలు నడుస్తూ ఉన్నట్లయితే గోచారంలో రాశి ఫలితంలో వచ్చే చెడు ఫలితాలు ఎలాంటి ఇబ్బందిని కలిగింపజేయవు. అలాగే పుట్టిన జాతకంలో చెడు ఫలితాలుండి రాశి ఫలితాలు బాగున్నట్లయితే చాలా వరకు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకుని అనుకూల ఫలితాలనే పొందవచ్చు. కాబట్టి రాశి ఫలితాలనేవి ఏ వ్యక్తి జాతకం మీదైనా సరే కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. పూర్తిగా జాతక ఫలితం చెప్పాలంటే వ్యక్తి యొక్క జన్మ కుండలి, జాతక చక్రము, అందులోని గ్రహాలు, మహాదశ, అంతర్దశ, దీన్ని బట్టి అంతిమంగా చెప్పే ఫలితమే ఖచ్చితమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఏ రాశి వాళ్ళకైనా సరే గ్రహాల సంచారం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకం బాగున్నట్లయితే వాళ్ళ జాతకం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉత్తమ ఫలితాలనే కలిగింపజేస్తుంది. కేవలం రాశి ఫలితంలో ఉన్న వ్యతిరేక ఫలితాల వల్ల భయపడాల్సిన పని లేదు. రాశి ఫలితం అనుకూలంగా ఉన్నట్లయితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు వ్యక్తిగత జాతకంలో ఉన్నట్లయితే జీవితంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు సంవత్సర ఫలితాలు, దిన ఫలాలు, అలాగే మాస ఫలాలు, వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.